నా మననా నీకు ఇంకో లాస్ట్ ప్రజలు చూడు చెప్తున్నాడు, కెమెరాలు అన్ని బయటికి పోతాయి. ఇంకా ఏడైతే మీ కెమెరాలు పడుతున్నాయి మరి.
సార్ ఇప్పుడు
ఒక్క నిమిషం గురుగారు, ఒక నిమిషం అమ్మగారు, వినండి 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 స్వామి, వినండి.
పరిశ్రమలు కావాలని మీరు మాట్లాడి రిటైర్డ్ ఒక 60 ఏళ్ళ మనిషిని చెప్పండి.
ఇప్పుడు రాయలసీమ పరిశ్రమలు రాలేదంటున్నారు. కియా మోటార్స్ ఎక్కడ వచ్చింది? కియా మోటార్స్ ఎక్కడ వచ్చింది చెప్పండి? ఎక్కడ వచ్చింది కియా మోటార్స్? వినండి అన్న.
అంటే పెడితే చిత్తూరు జిల్లాలో పెడతాం, లేకపోతే వేరే జిల్లాలో పెడతాం, కర్నూలు జిల్లాలో పెట్టరా?
అరే అరే కొంచెం మాట్లాడతారు అయ్యా, అది అనంతపురం స్వామి, మీరు లెక్చరరు.
సరే సార్ వినండి, అందుకే మేము మీకు ఎదురు దాడి చేయడంలా, ఒకసారి ఫస్ట్ టైం వచ్చినారు చెప్పండి, అర్చడంలా వీళ్ళు పో పో అంటుంటే ఎట్లా?
వినండి వినండి వినండి. మీరు నా పైన అరుస్తున్నారు. ఇదేంటిది? ఎవరు పోమన్నారు నా? వినండి సార్, ఒక్క నిమిషం ఇవ్వండి ఇవ్వండి.
సరే సార్, ఇదిగో సార్ మా వినతి పత్రం ఎక్కడ
నేను ఇచ్చానన్నా, వెనకాలకి ఇచ్చాను.
సార్? ఒకటి సార్, సార్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాట. పెద్ద ఇక్కడ వచ్చారు, రాయలసీమకి పరిశ్రమలు తీసుకురమ్మని చెప్పారు. కియా మోటార్స్ 5 లక్షల ఉద్యోగాలు రాయలసీమకే వచ్చింది.
ఎక్కడ
ఒక్క నిమిషం అన్నా,
5 లక్షల మంది ఉద్యోగాలు ఎక్కడ వచ్చినాయి వాళ్ళని చూసి వస్తాం.
ఒక్క నిమిషం అన్నా, ఈరోజు ఫ్యాక్టరీ పెట్టాలంటే
మీదే ఎక్కువైంది ఇక్కడ, మీరు మాట్లాడలేరు, మమ్మల్ని మాట్లాడలేరు.
ఒక నిమిషం అన్నా, అరే ఎదురుదారి చేయాలంటే నేను ఇక్కడ నుంచోవాల్సిన అవసరం లేదు. నేను రాయలసీమకి వినండి, రాయలసీమకి వినండి వినండి అలా మీరు వినాలా
మీరు వినండి, ఎస్ అనండి, మేము పోతాం అంతే. డిస్కషన్ ఒకటి సార్, ఒకటి సార్, ఒకటి ఇండస్ట్రీస్ మా ప్రాంతానికి
రండి అలా ఒక నిమిషం. రాయలసీమకి ఇండస్ట్రీస్ వచ్చినాయి, కియా మోటార్స్ తో పునాది వేయించాం, ల్యాండ్ లెవెలింగ్ జరుగుతుంది, ఫ్యాక్టరీలు అవుతుంది. ఒకటి చెప్పండి అన్న, ఇల్లు కట్టాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందన్న చెప్పండి? ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఇల్లు కట్టడానికి? ఒక్క నిమిషం అన్న, ఇల్లు కట్టడానికి ఇప్పుడు మీరు నన్ను అడిగారు, నేను ఒకటి అడుగుతున్నా.
సార్ మీరు ఎదురు ప్రశ్నలు వేస్తే మేము జవాబు చెప్పలేము.
ఓకే వదిలేసేయండి, విన్నాను కదన్నా.
మేము అడిగితే వినండి సార్, విని మీరు మేము పోతాం కదా. ఒకటి
మీరు ప్రజల్ని తప్పుదారి పట్టిస్తే నేను ఒప్పుకోను.
అట్లా అనొద్దండి దయచేసి. ఈ జిల్లాలో పుట్టిన వాళ్ళు తప్పుదారి పట్టిస్తామా మేము?
రాయలసీమకి
ఎందుకు మా దాడి చేస్తున్నారు మీరు మినిస్టర్ గా?
రాయలసీమకి ఉద్యోగాలు వచ్చినాయి. రాయలసీమకి ఎట్లా కాదన్నా,
Listen to us, listen to us. ఏమి దాడి అంటున్నారు మీరు?
రాయలసీమకి ఉద్యోగాలు వచ్చినాయి.
సరిగా వచ్చినారు, వినండి అసలు.
విన్నాను కదన్నా, ఇది కరెక్ట్ కాదు, సరేనా?
పైకి మీరే తీసుకుంటారు, మందితో తప్పిస్తారు.
అరే ఏంటన్నా, ఏమంటే ఏం మాట్లాడుతున్నావు?
కొట్టేయండి, ఇంకా పోలీసులు ఉన్నారు కదా.
నువ్వు రాజకీయ ఎజెండా పెట్టుకుని వస్తే కరెక్ట్ కాదు.
3-4 పాయింట్స్ చెప్తాం సార్. 3, 3, 4 పాయింట్స్ చెప్పి వెళ్ళిపోతాం.
Not right. Will meet.
Meet in Amaravati.
3 points sir.
అన్న, మీరు ఇక్కడ వచ్చి
ఇక్కడ చెప్తాం సార్, మేము పోతాం. మీరు వచ్చినారు కాబట్టి మేము స్వాగతించడానికి వచ్చినాం మేము ఇక్కడ.
మీరు వినే పరిస్థితుల్లో లేరు స్వామి, మీరు వినే పరిస్థితులు లేరు.
వింటాం చెప్పండి. వింటాం సార్, చెప్పండి
నేను చెప్పి వినే పరిస్థితులు 12,000 మందికి ఉద్యోగాలు మీకు ఏం చేయమంటారు?
సార్. మనకు కావాల్సిన 4 పాయింట్స్ వినలేరా మేము చెప్పేటివి సార్? సార్ ఒక 4 పాయింట్స్
మీరు చరిత్రలోకి వెళ్తే ఏం చేయమంటారు నన్ను?
వద్దు, చరిత్ర వద్దు, నేను చరిత్ర లెక్కరను వద్దు. సరే ఒకటి సార్, మాకు ఉంటాను సార్, మాకు పరిశ్రమలు ఇక్కడ కావాలంటే నీళ్లు కావాలా ముఖ్యంగా సార్. మా పెండింగ్ ప్రాజెక్టులు ఏమేమి ఉన్నాయో అవన్నీ పూర్తి చేయాలి.
అవుతున్నాయి, అవుతున్నాయి.
ఒకటి రెండవది సార్, మంచిది సార్, మంచిది, పూర్తి చేయండి.
ఇక్కడ పనులు జరగట్లే, ప్రాజెక్టులు జరగట్లేదా? అట్లా కదన్నా, ఒక్క నిమిషం స్వామి, నేను అడిగేది నాకు తెలియకుండా ఎక్కడన్నా ప్రాజెక్టులు జరగట్లేదా?
చాలా కాలం నుంచి.
మీరు ఒకసారి చూడండి, ఏమైనా ప్రాజెక్ట్ పెండింగ్ ఉంటే దృష్టికి తీసుకురండి.
Okay, thank you, thank you.
We will take it up. Okay,
Pulikalma project 10 ఏళ్లుగా పెండింగ్ ఉంది సార్. 10 కోట్లు ఖర్చు పెడితే అయిపోతుంది సార్.
ఏదన్నా నాకు తీసుకురండి, మీరు అవి రాయకుండా ఎవరు చేస్తారు?
ప్రభాకర్ సార్.
ఒక్క సెకండ్ బాబు, ఒక్క సెకండ్, నేను చెప్తాను.
మీరు ఎవరో ఒక్కరు మాట్లాడాలి,
ఇరిగేషన్
ఎవరో ఒక్కరు మాట్లాడాలి.
Okay,
పులికనుమ.
ఒక్క నిమిషం, పట్టిసీమ ఎందుకు కట్టారండి సీఎం గారు?
సార్, శర్మ సార్ రండి సార్. సార్ 2 నిమిషాలు.
పట్టిసీమ
వేదావతి నది,
మన ప్రాంతానికి వేదావతి
వేదావతి
రిజర్వాయరు
అదే అడగడానికి గుండ్రేవుల కానీ వేదావతి కానీ సార్, తర్వాత ఇక్కడ సిద్ధేశ్వరం, ఇవి చేస్తే మన ప్రాంతం సస్యశ్యామలమవుతుంది.
ఓకే
మన వాళ్ళు కరువుల కోసం వలసకు పోకుండా ఆత్మహత్యలు చేసుకోకుండా
అన్న, మీకు ఒకటి చెప్పాలా? ఇక్కడికన్నా ఎక్కువ కాలం ఉంది అనంతపురం.
మనదే కదా సార్, మన రాయలసీమ
ఇప్పుడు సీఎం గారు ఎందుకు పట్టిసీమ చేశారు? పట్టిసీమ ఎందుకు చేశారండి?
పట్టిసీమ కోస్తా వాళ్ళ కోసం చేశారు సార్. మాకు
గుండ్రేవులు చేయండి సార్, గుండ్రేవులు చేయండి సార్. గుండ్రేవులు మీరు
మాకు గుండ్రేవుల కావాలా?
ఏం ఉపయోగం?
జై రాయలసీమ, జై రాయలసీమ.
కాదు, పనులు చేయాలి రండి.
నా మదన ప్రేమ వస్తూనే ఉంది.
ఇండస్ట్రీస్ రాయలసీమ కియా మోటార్స్ ఎక్కడ వచ్చింది? కియా మోటార్స్ మీరు ఎదురుదారి చేస్తేనే మాట్లాడాల్సి వస్తుంది.
వాడి కాదు, మాట్లాడ కూడా మాట్లాడలేరా?
మీరు వినాలా, వినాలా?
ఫస్ట్ మాట్లాడేయండి.
కియా మోటార్స్ వినండి. కియా మోటార్స్ ఎక్కడ వచ్చింది స్వామి? ఫాక్స్కాన్ ఎక్కడ వచ్చింది? ఎక్కడ వచ్చింది? ఫాక్స్కాన్ ఎక్కడ వచ్చిందండి? ఫాక్స్కాన్ ఎక్కడ వచ్చింది? ఆంధ్రాకి అసలు ఏమొచ్చిందండి ఇండస్ట్రీలో? అంతా రాయలసీమ మ్యానుఫ్యాక్చర్ అంతా రాయలసీమ తీసుకుంది. ఆర్కే సోలార్ పార్క్ రాయలసీమ,
సోలార్ పార్క్ వల్ల ఎంతమంది ఉద్యోగాలు వస్తాయి?
500 మంది తీసేమంటారా?
ఎంతమంది ఉద్యోగాలు వస్తాయి చెప్పండి, మాకు తెలియాలి కదా.
500 మంది.
ఏ బాబు అందరూ ఉండండి, అందరినీ కల్పిస్తాం. చెప్తున్నా కదా, మీ ప్రతి ఒక్కరిని కల్పిస్తానయా. ఇప్పుడు మీరు ఒక్కొక్కరు పోతే మీకు బాగుంటుంది, గుంపులో పోతే బాగుంటుంది, అర్థం చేసుకోండి. మీరు ఉండండి, మరి అందరినీ కల్పిస్తాం. ఇంకా 3 గంటలు ఇదే ఉంటారు.
వల్ల 12,000 మంది మహిళలకు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి ఛానల్.